హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? అదిగో నేను కాచిన పాల మీద మీగడ తీస్తున్నాను చూడండి. పెరుగు మీద మీగడ కాదు, సిమ్లో పాలు కాచుకొని మీగడ తీస్తే చాలా వస్తుందండి మీగడ. అది చూడండి, అలా తీసుకొని స్టోర్ చేసుకొని ఒక వారం రోజులు పది రోజుల తర్వాత బాక్స్లో ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా నెయ్యి తయారు చేసుకుంటే చాలా బాగా వస్తుంది. అదిగోండి చూడండి, నేను మూడు బాక్సులకు తీసాను. తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక గంట అలా కొంచెం గడ్డలాగా అవుద్ది. అప్పుడు వెన్న బాగా వస్తుంది అనమాట. మిక్సీలో వేసుకొని కొంచెం ఫస్ట్ ఒక తిప్పు తిప్పాక తర్వాత వాటర్ పోసుకోవాలి. చాలా బాగా వస్తుందండి వెన్న. అదిగో చూడండి, మూడు బాక్సులు తీసాను. అదిగోండి చక్కగా ఉండిద్దండి. ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితే చాలా బాగుంటుంది కదా, కొన్న నెయ్యి బాగోదు. మనం కొంచెం బద్దకించకుండా మన పాల మీద మీగడతోనే చక్కగా చేసుకుంటే చాలా బాగా వస్తుంది నెయ్యి. అదిగోండి వెన్న మిక్సీలో వేస్తే చూడండి ఎంత బాగా వచ్చిందో, తెల్లగా ఉంది చూడండి, చాలా బాగా వచ్చింది. ఇదంతా రెడీ చేసుకుని ఒక గిన్నెలో వేసుకొని అలా కాచుకోవడం. కొంచెం వాటర్ వేసి కడగాలి కొంచెం శుభ్రంగా. అదిగోండి చూడండి ఎంత తెల్లగా ఉందో, చాలా బాగా వచ్చిందండి. అదిగోండి అలా తీసుకొని శుభ్రంగా వాటర్ వేసి మళ్ళీ కడగాలి. మొత్తం వేసేసుకొని మూడు బాక్సుల్లోది ఒక వారంకైనా ఒక బాక్స్కైనా వేసుకోవచ్చు, మన ఇష్టం. కాకపోతే కొంచెం ఎక్కువైతే ఒకసారి పని అయిపోయిద్ది కదా, గిన్నెలన్నీ జిడ్డు అవుతాయి కాబట్టి పది రోజులకి వేసుకుంటే సరిపోద్ది. కానీ పాలు మాత్రం చాలా సిమ్లో పెట్టి కాచుకోవాలి, అప్పుడే మీగడ మందంగా వస్తుంది, చాలా బాగుంటుంది. అది కొంచెం చూడండి తీస్తున్నాను, చాలా బాగా వచ్చిందండి. అట్లా మొత్తం వచ్చాక వాటర్ వేసి కడగాలి. కడిగాక ముద్దలాగా వస్తుంది. ఇంకా అలా గిన్నెలో పెట్టేసుకుంటే స్టవ్ మీద కాచుకోవటమే ఉంది. అదంతా క్లీన్ చేసుకోవాలి మనం. వాటర్ వేసి కడుగుతాను నేను. అది కొంచెం చక్కగా వాటర్ వేసి కడిగాక అలా వచ్చింది. సిమ్లో పెట్టి కాచుకోవాలండి, హైలో పెడితే పొంగిపోయిద్ది, నెయ్యి అంతా కింద పోయిద్ది. అందుకని చాలా సిమ్లో పెట్టుకొని నిదానంగా కాచుకోవాలి. అసలు మంచి సువాసన వస్తుందండి నెయ్యి. నెయ్యి మరిగేటప్పుడు తమలపాకు కానీ లేదా తమలపాకులు అందుబాటులో లేకపోతే జీలకర్ర వాడతాం కదా మనం, జీలకర్ర ఇంట్లో ఉండే జీలకర్ర వేసుకున్నా కూడా మంచి వాసన వస్తుంది. నెయ్యి పూర్తిగా కరిగే ముందు వేసుకోవాలి. అదిగోండి లైట్ సిమ్లో పెట్టి పెట్టాను స్టవ్ మీద, అదే చక్కగా కాగిపోయింది. మనం ఏం చేయక్కర్లేదు, కొంచెం మధ్య మధ్యలో కలిపితే సరి కలుపుతుంటే సరిపోద్ది. స్పూన్ పెట్టి చూడండి ఎంత బాగా తెల్లగా ఉంది చూడండి. నేను ఎప్పుడు పాల మీద మీగడతోనే చేస్తాను, బాగా కాచిన పాల మీద. పెరుగు మీద మీగడతో కొంచెం నాకు స్మెల్ వచ్చినట్టు ఉంటుంది. అది కొంచెం చక్కగా తెరులుతుంది చూడండి. సిమ్లో పెడితే బాగా వస్తుంది. నెయ్యి తయారైపోయింది చూడండి ఎంత బాగా వచ్చిందో, తేటగా ఉంటుంది. మన ఇంట్లో నెయ్యి చాలా టేస్ట్ ఉంటుంది కదండి. అది కొంచెం చూడండి అంతా వడపోసాను. మధ్యలో గోదావరి అంటాం కదా, అది గసిలాగా, అది కూడా తక్కువ వస్తుంది పాల మీద మీగడకి. చాలా బాగా వచ్చిందండి నెయ్యి మాత్రం. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.